రైతు లోకం ప్రేక్షకులకి స్వాగతం. ఈ రైతు లోకం అనే పేరుతో ప్రత్యేకంగా ఒక యూట్యూబ్లో ఎందుకు ప్రత్యేకంగా ఛానల్ పెట్టామంటే, రైతులకు సంబంధించిన సమస్యలు అనేకంగా ఉన్నప్పటికీ భారతదేశంలో రాయలసీమ లాంటి చోట్ల ఇంకా చాలా తీవ్రంగా ఉన్నాయి. వ్యవసాయం అనేది ఒకప్పుడు వేల సంవత్సరాలు, లక్షల సంవత్సరాల క్రితం మానవ జాతి పురోగతిలో మనం వెనక కనుక చరిత్ర లేక చూసుకుంటే, కేవలం వాళ్ళు వేటాడి జీవించే దశలో నుంచి మానవ సమూహాలు, గ్రామాలు ఒక గుంపులు గుంపులుగా అటవుల్లో సంచార జాతులుగా జీవించే రోజుల్లో ఏమైనా విత్తనాలు చల్లినటువంటి భూమిలో నుంచి వచ్చే పంటను తీసుకొని దాన్ని దాచుకొని ఆహారానికి ఉపయోగించే కొరకు మాత్రమే తాము పండించుకొని మళ్ళీ ఎవరైనా ఇతర సమూహాల వాళ్ళకు కూడా అవి ఇచ్చి ఆ సమూహాలలో ఏవైనా వస్తువులు తయారు చేసుకుంటే ఆ వస్తువులను తెచ్చుకొని దానికి బదులుగా తిండి గింజలను వీళ్ళు పండించినట్టు ఏవైనా ఇచ్చేవాడు. వ్యవసాయం కేవలం ఇప్పుడు ఆహారం తినడానికి, ఇతరులకు మళ్ళీ ఇచ్చి వస్తువుల్ని దాని బదులు తీసుకునేదానికి సంచార తెగలుగా ఉన్నటువంటి మానవులు ఆ రోజు అది చేశారు. తరువాత ఏమైందంటే వ్యవసాయం అనేది ఒక వృత్తిలాగా, వ్యవసాయదారుడు అంటే పండించి ఆహారాన్ని పండించి ఆ ఆహారాన్ని సమాజంలో 10 మందికి పెట్టేటువంటి ఓ గౌరవప్రదమైనటువంటి ధర్మబద్ధంగా భూమిని నమ్ముకొని ఆ భూమిలో పంట పెట్టి ప్రకృతితో ప్రసాదించినటువంటి వర్షాధారంగా ఆ పండిన ధాన్యాలని తాను ఆహారంగా ఉపయోగించుకుంటూ ఇతరులకు మళ్ళా ఆహారంగా ఇస్తూ దానితో వస్తు మార్పిడి చేసుకొని ఆ వస్తువులు అనేది తెచ్చుకొని ఆ వస్తువులు తాను ఉపయోగపెట్టుకుంటూ ఇలా ప్రారంభమైంది ప్రారంభంలో. తరువాత భూమి విస్తరణ చేసుకుంటూ భూమిని తయారు చేసుకుంటూ వ్యవసాయ యోగ్యానికి అనుగుణంగా, ఒకప్పుడేమో కేవలం అడవిలో ఒక ప్రాంతము భూమి హక్కులు అనేటివి లేని రోజుల్లో వేల సంవత్సరాల క్రితం ఒక ప్రాంతంలో పండిస్తే ఆ పంటను మళ్ళీ అక్కడ పంట పెట్టకుండా మళ్ళీ పక్కనున్న అడవి ప్రాంతం, జనాభా తక్కువ, విస్తారమైనటువంటి అడవి బీడు భూములే కాబట్టి అప్పుడు వేల సంవత్సరాల క్రితం సంగతి అది. ఇక్కడ చేస్తే మళ్ళీ ఇక్కడ పెట్టకుండా ఏ రకమైనటువంటి ఎరువులు కానీ, ఏ రకమైనటువంటి మందులు కానీ, ఏ రకమైనటువంటి పోషణ ప్రత్యేకంగా అవసరం లేని కేవలం ప్రకృతిలోనే అవి బాగా పెరిగి పంటనిచ్చేటువంటి స్థితిలో ఆ రోజు ఇన్ని రకాల వైరస్లు ఇవన్నీ లేవు. కాబట్టి వేల ఏండ్ల క్రితం వ్యవసాయం ఎలా జరిగిందంటే, అడవిలో తనకిష్టమైన చోట ఎక్కడో ఒక చోట పంట పెట్టుకోవచ్చు. ఏడ ఖాళీగా ఉంటే ఆడ పంట పెట్టేవాళ్ళు. మొదట్లో అంతా వర్షాధారం తప్ప అప్పటికి బావులు, చెరువులు లేదా ఇతరత్ర ఆలోచనలే లేవు. నదీ ప్రాంతంలో ఉండేవాళ్ళు కూడా నది కానుకొని ఉండి ఏదైనా నీటిని యాతము ద్వారా మనుషులు ఒక బుట్ల ద్వారా నీళ్ళను చల్లడం, అవి దాడితో పారించుకొని తక్కువ భూమిలో తమ బతకడానికి తాము జీవించడానికి సరిపోయేంత తక్కువగా పెట్టి తీసేవాళ్ళు పంట. అడవి ప్రాంతాల్లోనేమో మానవులు తక్కువ, విస్తారమైన భూములు కాబట్టి ఇక్కడ పంట పెడితే మళ్ళీ సంవత్సరం అక్కడ పంట పెట్టేదిలే, పక్కన ఇంకో చోట తయారు చేసుకొని భూమిని ఆ చెట్లు ముళ్ళ కంపలు అవి తీసేసి కొట్టేసుకొని భూమిని దున్నేసుకొని సాగు చేసుకునేవాళ్ళు. మళ్ళీ ఇంకో సంవత్సరం మళ్ళీ పాత భూమిలోకి వచ్చి మళ్ళీ ఇలా వ్యవసాయము డబ్బుల కోసము లాభ నష్టాల కోసం చేసింది కాదు ఆ రోజు. ఆ రోజు తాను జీవించడానికి మిగిలిన పదార్థాలని ఇతరులకి అనేక గుంపులుగా ఉంటే ఒక గుంపులో వాళ్ళు కుండలు చేస్తే, ఒక గుంపులో వాళ్ళు బట్టలు నేస్తే, ఒక గుంపులో వాళ్ళు గంపలు అల్లితే, ఒక గుంపులో కంసాలిగా ఉండే వాళ్ళు వస్తువులను తయారు చేస్తే, వ్యవసాయ పనిముట్లను తయారు చేస్తే, అట్లా ఎవరికి కావాల్సినవి ఎవరి దగ్గర నుంచి తెచ్చుకుంటాడో వాళ్ళకి గింజల్ని పెట్టేవాడు అంతే. డబ్బు రూపకంలో లేదు. ఆ స్థితిలో అట్లా తరువాత భూమి హక్కులు, భూమి ఈ భూమి నాది అనేటువంటి హక్కులు కల్పించడము అనేది మొదలైనప్పటి నుంచి ఆయా భూములు ఎవరెవరివో వాళ్ళు సాగు చేసుకునేవాళ్ళు. చేసుకున్నప్పటికీ అనేకంగా జనాభా తక్కువ, విస్తారమైన భూములు కాబట్టి ఓ గృహంలో ఓ ఊరిలో ఓ గ్రామం అనే దాంట్లో ఒక 20 మంది రైతులు, 40 మంది రైతులు ఉంటే ఆ 40 మందికి 5-10 ఎకరాల చొప్పున ఎంతమందికి చేయగలరో వాళ్ళిట్లో వాళ్ళే, లేదా ఊర్లో కూలీలను తీసుకోగలిగేటువంటి సామర్థ్యం ఉంటే తీసుకొని వర్షాధారపు పంటలని మాత్రమే పెట్టుకునేవాళ్ళు. వర్షాకాలంలో మాత్రమే, మిగతాదప్పుడు ఏం లేదు. ఎందుకంటే అప్పటికి ఇంకా ఏ వ్యవస్థ లేదు కాబట్టి కేవలం వాగుల్లో వంకల్లో పారేటివో, లేదంటే నదులు కానుకొని ఉండేటివో, లేదా వర్షానికి వచ్చేటివో. మానవుడు బుద్ధిజీవి కాబట్టి వికసించే కొద్దీ మానవుడు వికసించినటువంటి బుద్ధి విజ్ఞానంతో భూమికి ఏటవాలుగా కొండల్లోంచి వచ్చి నీళ్లు ఎక్కడ వెళ్ళిపోతున్నాయో ఆ వెళ్ళిపోయే లాస్ట్ చివరి ప్రదేశంలో ఎక్కడైనా గుట్టలు లాంటివి ఉంటే వాటికి అడ్డంగా మట్టి రాతి కట్టలు పోసి చెరువుల్లో నిల్వ చేసుకోవడం, వాటి కింద పండించుకోవడం అనేది మొదలుపెట్టాడు. మిగతాదప్పుడంతా వర్షాధారంతో. రాను రాను ఏమైంది, జనాభా పెరుగుదలతో ఆహారం యొక్క అవసరం పెరిగింది. ఆహారం ఇంతకుముందు పండించిన భూమి పండించేది అందరూ పండించేవాళ్ళు. ఊళ్ళో 20 మంది 100 మంది రైతులు ఉంటే పండిస్తే తక్కువ మంది, తక్కువ జనాభా. అవన్నీ ఏం చేయాలి? ఆ మిగిలినవి ఎవరో వ్యాపారస్తులు ఇంకోరు వస్తే అమ్ముకొని ఆ వచ్చిన దాంతో జీవనం చేసేటువంటి పరిస్థితి. అట్లయినప్పటికీ కూడా మిగులుబాటు అయింది. ఏ రకమైనటువంటి పెట్టుబడులు అనేటివి లేవు. అంటే తాము శ్రమించి పండించుకోవడం తప్ప వేరే రకమైనటువంటి పెట్టుబడులు లేవు. అలా భారతదేశంలో ఏమైందంటే భారతదేశం చాలా వరకు గ్రామాల్లోనే నివసిస్తారు. పట్టణ జనాభా అంతా కూడా మన దేశ స్వాతంత్ర పోరాటం జరిగే నాటికి తీసుకుంటే, లేదా బ్రిటిష్ కాలం నాటికి, ఈస్ట్ ఇండియా కాలం నాటికి తీసుకుంటే, ఈస్ట్ ఇండియా ప్రారంభించిన 1600 సంవత్సరాలు అంటే అప్పటికి ఇంకా 580 రాజ్యాలు ఉన్నాయి భారతదేశంలోనే. చిన్న చిన్న రాజ్యాలు. పెనుగొండ ఒక రాజ్యం, గుత్తి ఒక రాజ్యం, ధర్మవరం ఒక రాజ్యం, రాజ్యం కాదు కానీ రాజ్యం యొక్క ఉపస్థానం, చంద్రగిరి ఒక రాజ్యం, కడప ఒక రాజ్యం, గండికోట ఒక రాజ్యం, ఇలాంటి 580 చిన్న రాజ్యాలు ఉన్నాయి ఆ రోజుకి. అప్పటికి తీసుకుంటే గ్రామాల్లో నివసిస్తున్నటువంటి జనాభా 78% 1600 నాటికి. 22% మాత్రమే పట్టణాల్లో, పట్టణాలే, నగరాలు లేవు అసలు. 1600 నాటికి ఏమున్నాయంటే పట్టణాలు ఉన్నాయి. పట్టణాలే ఇంక ప్రారంభమైనది హైదరాబాద్ లాంటి నగరమే 1992లో ప్రారంభించబడింది. 1592లో 400 ఏళ్ళు అయింది ఇప్పుడు. అట్లా 400 500 ఏళ్ళ నుంచి ఇప్పుడు ఉన్నటువంటి మహానగరాలన్నీ 400-500 ఏళ్ళ చరిత్ర ఉన్నాయి. అంతకుముందు అన్నీ ఎక్కడైతే రాజు యొక్క పరివారము ఇవన్నీ ఉంటాయో అక్కడ రాజధాని అని పిలువబడేది. అది కూడా ఒక పెద్ద గ్రామంలాగా ఉండేది అంతే. జనాభా తక్కువ, విస్తారమైనటువంటి భూములు. అందువల్ల ఏ రకమైనటువంటి పెట్టుబడి లేకుండా పశువులతో వ్యవసాయం చేస్తూ వాటి విసర్జిత పదార్థాలను ఎరువుగా వాడుతూ పంటల్ని ఏ రకమైన చీడపీడలు లేకుండా ఇప్పుడున్నటువంటి రకరకాలైనటువంటి వైరస్లు, కోటాను కోట్ల రకాలైనటువంటి వైరస్లు గాలి నిండా వ్యాపించి ఉన్నాయి. ఇప్పుడు ఏ పంట పెట్టినా పుట్టడంలో నుంచినే వ్యాధులు వచ్చేటువంటి స్థితి ఆ రోజు లేదు, అసలు లేనే లేదు. ఏ రకమైనటువంటివి ఏదో వస్తే దాన్ని తినేసే పురుగు లాంటిదో ఏదైనా వస్తే దానికి ఏదో వేపాకు నీళ్ళు గంజో చల్లేవాళ్ళు పురాతనంగా. అప్పుడు అది మళ్ళీ మామూలు అయ్యేది. అటువంటి పద్ధతుల్లో వ్యవసాయం చేసుకుంటూ ఆధారపడినటువంటి భారతదేశంలో ఇతర దేశాలలో రాను రాను చైతన్యం కలిగి పారిశ్రామిక విప్లవం తరువాత పరిశ్రమల జోలికి వాళ్ళైతే వెళ్ళి పారిశ్రామికంగా ఎదుగుదల జరిగితే ఆహారం కొనుగోలు చేయవచ్చు, ఆహారం పండించే దేశాలు దండిగా ఉన్నాయన్నట్టుగా ఆయా దేశాలు పశ్చిమ రాజ్యాలన్నీ పారిశ్రామికీకరణ లేకపోయినాయి. ఒకవైపు పారిశ్రామికీకరణ లేకపోయినప్పటికీ కూడా అనేక పశ్చిమ రాజ్యాలన్నీ వ్యవసాయాన్ని కూడా పూర్తిగా చేపట్టినాయి. అయితే మనకంటే మెరుగైనటువంటి పరిస్థితులు, మెరుగైనటువంటి సాంకేతిక విజ్ఞానం ఉండడం చేత ఒక్కొక్కరు ఒక కుటుంబం 50 నుంచి 100 ఎకరాలు వ్యవసాయం చేయగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి స్థితిలోకి వెళ్ళే ఆ దేశాల్లో ఉన్నటువంటి పరికరాలు ఆ విధంగా రూపొందాయి. మన దేశంలో ఆ విధంగా రాలే. గ్రామీణ వ్యవస్థ అంతా కూడాను పశువులపై ఆధారపడి, పశువులు ఉంటే బండి కట్టాలి, పశువులు ఉంటే దున్నడానికి మడకలు కట్టాలి, పశువులు ఉంటే గొర్రు గుంటగా కట్టాలి. కాబట్టి తన సొంత పశువులు తాను తయారు చేసుకున్న పనిముట్లతో చేసేవాడు. ఏ రకమైనటువంటి పెట్టుబడి భారం ఉండేది కాదు. తాను దున్నుకోవడం, తాను పంట పెట్టడం, పంటను మళ్ళీ నూర్పిడి చేసుకోవడం, తానే మళ్ళీ దాన్ని అంతటిని ఇంటికి తోలుకోవడం లాంటి ప్రతి పనిని కూడా సొంతంగా ఉన్నటువంటి దాంతో చేసుకునేవాడు. అట్లా సాగుతున్నటువంటి భారతదేశం వ్యాప్తంగా జరుగుతున్నటువంటి వ్యవసాయము 1330 ప్రాంతంలో విజయనగర సామ్రాజ్యం ఏర్పడినప్పుడు దక్షిణాది రాష్ట్రాల్లో, ఉత్తర భారతదేశంలో కూడా అనేక రాజ్యాలు ఉన్నప్పటికీ ఎక్కువ నీటికి అక్కడ గంగా, యమున, సరస్వతి లాంటి మహానదులన్నీ అక్కడ ఉన్నాయి ఉత్తర భారతదేశంలో. దక్షిణ భారతదేశంలో నదులు ఉన్నప్పటికీ నదులకు ఆనకట్టలు కట్టే పరిస్థితి లేదు. మామూలుగా పారే వంకలకు గ్రామాల్లో చిన్న చిన్న చెరువు కట్టలు నిర్మించి ఆ నీళ్లను వాడుకునే పద్ధతి అనేది రాజులు ప్రారంభించినటువంటి రాజుల కాలంలోనే ప్రారంభమైంది.
మొట్టమొదట విజయనగర సామ్రాజ్యం దక్షిణ భారతదేశంలో 1336లో తుంగభద్రా నది ఒడ్డున ప్రారంభమైతే వాళ్ళు కేవలం రాళ్ళు అడ్డం వేసి దానికి ఇసుక అడ్డం వేసి ఒక చోట నీళ్ళన్నీ ఎత్తులో ఊదుకునేటట్టు చేసి వాటిని సైడ్ నుంచి ఒక కాలువ తీసి ఆ కాలువ ఊర్లోకి తీసుకెళ్ళారు. దాంట్లో నుంచి మనుషులు ముంచుకునేటట్టు, మళ్ళీ వ్యవసాయానికి పని జరిగేటట్టుగా అట్లా మొదలైంది. చెరువులన్నీ వాళ్ళ కాలంలో వృద్ధి చెందాయి. చెరువు నీళ్ళతో పండించుకోవడం లేదా వర్షాలు వచ్చినప్పుడు పండించుకోవడం. ఆ స్థితిలో ఏమైందంటే వర్షాధారంగా పండేటువంటి తక్కువ రోజుల్లో పంట తీయగలిగినటువంటి ప్రకృతిలో సులభంగా వచ్చేటువంటి ఈ కొర్ర, సామ లాంటి ధాన్యాలు, ఏదో ఒక ధాన్యం పండితే ఆ ధాన్యాన్ని తింటూ కరువు ప్రాంతాల్లో, వర్షాధార ప్రాంతాల్లో వాళ్ళంతా అదే ధాన్యం తినేవాళ్ళు. నీళ్లు పారే నదీ పరివాహక ప్రాంతంలో ఉండేవాళ్ళు, చెరువులు ఉండేవాళ్ళు, ఇతరత్రా ఉండేవాళ్ళు. వాళ్ళు వరి లాంటివి అనేక రకాలైనటువంటి నీటిపారుదలతో పండించేటువంటి ఇతర ధాన్యాలను కూడా పండించే స్థితి అయింది. ఏది జరిగినప్పటికీ వ్యవసాయం బావులు అనేటివి లేవు కాబట్టి అప్పటికి ఇంకా కేవలం చెరువులు, కాలువలు. ఈ బావులు అనేటివి మొట్టమొదట మనుషులు తాగడం కోసం నీటి బూట అనేది, నీరు ఎప్పుడు కూడా చెరువుల్లో ఉండదు, నీరు ఎప్పుడు వాగుల్లో పారదు. ఎండాకాలం వచ్చినప్పుడు ఎక్కడి నుంచి వస్తాయి అనే దాంతో దాదాపు 3-4 వేల సంవత్సరాల క్రితమే తాగడం కోసం తాగేకి నీటి బావులు, వాటినే గ్రామాల్లో చేదబావులు, చేదుకునేటువంటి బావులు, నీటిని చేదుకునే బావులు అంటారు. అటువంటి బావులు అక్కడక్కడక్కడక్కడ ఊర్లలో ఉండేటివి. ఆ బావుల తర్వాత ఆ బావులు కేవలం తాగడానికి నీళ్ళు, మిగతాదప్పుడంతా ఏ ఏ టైంలో అయినా తాగడానికే. ఈ రైతులకు ఏం చేస్తారు? రైతులు వ్యవసాయం చేసేది ఓన్లీ ఎండాకాలం వదిలేస్తే మిగిలిన వర్షాకాలంలో మాత్రమే వర్షాధార పంటలు, చెరువుల కింద మాత్రమేమో 2 సార్లు చెరువులో నీళ్లు ఉంటే అట్లా పంటలు పండించేవాళ్ళు. మిగతా అప్పుడంతా లేదు, మిగతా భూమి అంతా ఖాళీగా ఉండేది. ఎప్పుడైతే ఇదే పద్ధతిలో బావులు తవ్వుకుంటే, బావులు తవ్వుకొని మళ్ళీ 2 పంటలు 2 సార్లు పంట పండించవచ్చు తోటల కింద అనే దాంతో బావులు తవ్వడం అనేది కూడా దాదాపు 3 నుంచి 4 వేల ఏళ్ల మధ్య స్టార్ట్ అయింది భారతదేశంలో. బావులు తవ్వడం అంటే ఓ చోట ఎక్కడైనా తగ్గుగా ఉన్న ప్రాంతంలో గుంతగా ఉన్న చోట చూసి తవ్వితే వర్షాధారంగా భూమిలోకి ఇంకిన నీళ్లు మళ్ళీ వాటిలోకి వస్తే ఆ నీళ్లను కబిలి ద్వారా అనే చర్మం తిత్తి ద్వారా ఎద్దులకు కట్టి బయటికి లాగి ఆ నీళ్ళని ప్రవహింపజేసి ఆ నీళ్లతో పంట పండించడం అనేది. ఇన్ని రకాలైనటువంటి నీటి కోసం పడే అగసాట్లు అన్నీ ఉన్నప్పటికీ, దారుణమైనటువంటి కష్టాలకు గురైనప్పటికీ రైతు నష్టపోలే. రైతు అతి తక్కువ కమర్షియల్గా లేకుండా డబ్బు పరంగా రాకపోయినప్పటికీ తాను తన కుటుంబానికి తినగలగడానికి పండించుకొని మిగిలినవి తక్కువ ధరకైనా సరే అమ్మి, ఆ తక్కువ ధరకు అమ్మిన దాంట్లో కూడా డబ్బు మిగిలించగలిగాడు రైతు. ఆ తక్కువ ధరకు అమ్మిన దాంట్లోనే మిగిలించుకొని తనకున్నటువంటి తక్కువ భూమిలో నుంచినే వృద్ధి చెంది ఎక్కడా కూడా ఎవరిని యాచించాల్సిన పని లేకుండా ఏ రకమైనటువంటి కష్ట నష్టాలకు కాకుండా ఆత్మగౌరవంతో బతికాడు రైతు. అలా వందల సంవత్సరాలు మన దేశ చరిత్ర తీసుకుంటే రైతు మొదట కొన్ని వేల సంవత్సరాలు కేవలం తన తిండి కొరకు, తన చుట్టూ ఉన్న వస్తు మార్పిడి చేసే కోసం ఎవరైతే తనకు సరిపోయే వస్తువులు అందిస్తారో వాళ్ళు వడ్రంగికి, తన చుట్టూ ఉన్నటువంటి ఎవరైతే పనులు చేస్తున్నారో బట్టలు ఉతికే పని చాకలి, తనకు కావాల్సినటువంటి పనిముట్లు తయారు చేసి ఇచ్చేవాడు, తనకు కావాల్సినటువంటి ఏ ఏ వస్తువులను కుండలు చేసేవారు కానీ బట్టలు చేసేవారు కానీ ఎవరైనా వాళ్ళ కొరకు మాత్రమే, డబ్బుకు అనేది ఏనాడు లేదు. ఎప్పుడైతే వాణిజ్యము డబ్బు అనేది పెరుగుతూ వచ్చిందో రైతు ఆ రకంగా తాను పండించిన పంటతో తాను తింటూ మళ్ళీ తాను పెట్టిన పెట్టుబడికి సరిపోయేంత ధనం వచ్చే కోసం అమ్మకం అనేది చేసుకుంటూ వచ్చాడు. వచ్చినప్పటికీ అప్పుడు ఇంతటి తీవ్రమైనటువంటి పెట్టుబడులు కానీ, ఈ వ్యాధి చీడపీడలు కానీ ఇంత తీవ్రంగా పెట్టుబడులు పెట్టాల్సిన అవసరం కానీ ఆ రోజు లేదు. తాను, తన కుటుంబ సభ్యులు, చుట్టుపక్కల వాళ్ళు కొంతమందిని కూలీలను ఉపయోగించుకునేవాడు. అట్లా చేసినప్పటికీ ఆ తక్కువలోనే, ఆ తక్కువ ధరల్లో కూడా తాను నష్టపోకుండా పెట్టిన పెట్టుబడి వస్తూ తాను జీవిస్తూ వచ్చాడు. వేల సంవత్సరాలు అలా జరిగింది. ఎప్పుడైతే భూములు ఎలాగూ పెరగవు, ఎట్లున్నో అట్లే, ఎప్పుడైతే మానవుల సంఖ్య పెరుగుతూ వచ్చిందో, గ్రామాల్లో జనాభా పెరుగుతూ, పట్టణాల్లో అన్ని చోట్ల పెరుగుతూ జనాభా పెరగడం అనేది వేగంగా జరుగుతూ వచ్చిండేది. గడిచినటువంటి 100 సంవత్సరాల్లో బాగా వేగంగా పెరిగింది.
పెరుగుదలకు కారణం ఏమంటే ఆరోగ్య పరిస్థితులు మార్పు చెందడం, వైద్యం ఇతరత్ర ఇతరత్ర అభివృద్ధి చెందడం, ఇవన్నీ కారణాలు అయినాయి. అయితే అన్ని రంగాల్లోనూ వస్తున్నటువంటి మార్పులు ప్రతి రంగంలోనూ ఎవరికి వారు ఆయా రంగంలో వాళ్ళు సాధించిన ప్రగతి వల్ల అభివృద్ధి చెందుతూ వెళ్తుంటే, వ్యవసాయం మాత్రం రోజు రోజుకు వస్తున్నటువంటి కష్ట పరిస్థితులు, ఆ కష్ట పరిస్థితుల వల్ల పెట్టాల్సినటువంటి పెట్టుబడి, వ్యాపార రకమైనటువంటి పెట్టుబడి ఎంత అయింది, లాభం వచ్చిందా లేదా, వ్యాపారంగా మారిపోయినటువంటి పరిస్థితుల్లో రైతు అట్లాగే అన్ని పరిస్థితుల్ని తట్టుకొని నెట్టుకొని వస్తున్నప్పటికీ ధరలు, మధ్యవర్తుల మాయాజాలం, ప్రభుత్వం కఠినమైనటువంటి ఎటువంటి చట్టాలు లేకపోవడం, సామాజికంగా ప్రకృతి పరంగా జరిగినటువంటి మార్పుల ప్రభావం, ఇన్ని రకాలైనటువంటి ప్రభావాల వల్ల రైతు ఏమవుతుందంటే ఎంత కష్టపడినప్పటికీ ఒక వస్తుందా రాదా, నేను పెట్టినది నాకేమైనా నష్టం కలుగుతుందా అని ప్రతి క్షణం ఆలోచించుకోవాల్సిన పరిస్థితిలోకి మారింది. లాటరీలాగా మారింది. ఒక సంవత్సరం సునాయాసంగా వస్తే రావచ్చు, మళ్ళీ ఎప్పుడన్నా చాలా కష్టపడినా కూడా రాకపోవచ్చు. ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకు ఈ విధంగా మారింది వ్యవసాయం? దాని మీద తదుపరి మాట్లాడుకుందాం. సెలవు.